నమస్తే, T9 News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండల కేంద్రంలో 4వ తారీఖు నాడు కొత్తగా వట్పల్లి MPDOగా బాలయ్య బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గతంలో కలెక్టర్ మరియు కోహిర్ ఆఫీస్లో పనిచేస్తూ ఇక్కడ అనగా వట్పల్లి అదనపు ఇన్ఛార్జ్గా కలెక్టర్ ఆదేశాల మేరకు వట్పల్లి MPDOగా జాయిన్ కావడం జరిగింది.
ఓకే, నా పేరు అంజయ్య. నేను నిన్ననే ఎంపీడీఓ ఇన్ఛార్జ్గా అడిషనల్ ఇన్ఛార్జ్గా తీసుకున్నాను. ఇక్కడ ఉన్న మేడం ప్రస్తుతం ఆమె సెలవుపై వెళ్ళిపోయినందున నాకు ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు అడిషనల్ ఛార్జ్ నాకు ఇవ్వడం జరిగింది. నేను కోహిర్ మండలం సూపరింటెండెంట్గా పనిచేస్తున్న అక్కడ నుంచి నాకు ఇవ్వడం ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. గతంలో నేను సిద్దిపేట నుండి సిద్దిపేట చాలా రోజులు పనిచేసాను. అక్కడ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ పనిచేసిన. ఆ తర్వాత 317లో నాకు కోహిర్ మండలం బదిలీ గమనించబడినది. అక్కడ నుండి నాకు ఇప్పుడు అదనపు ఛార్జీ ఇవ్వడం జరిగినది.
సార్ ఇప్పుడు మీరు పర్మనెంట్గా ఇక్కడ ఉండేవాళ్ళా లేకపోతే ఇన్ఛార్జ్గా ఉన్నారా?
దాదాపు నేను మేడం వచ్చేంత వరకు ఇక్కడ ఉన్న మేడం లీవ్లో ఉంది. ఆ మేడం వచ్చేంత వరకు నేను ఇక్కడే పనిచేస్తాను. తర్వాత ఈ మండల అభివృద్ధి గురించి మీ యొక్క సహాయ సహకారాలతో, అందరి సహాయ సహకారాలతో పైకి తీసుకెళ్ళడం అనేది నా ఉద్దేశం. మీరు సహకరించాలని అందరినీ కోరుకుంటున్నాను.
సరే, మరి ఇప్పుడు మీరు ఈ పనుల గురించి ఏం చేస్తారు? ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఉపాధి హామీలా కొన్ని విలేజ్లలో నడుస్తుంది, కొన్ని విలేజ్లు నడుస్తలేదు. మరి ఎందు గురించి ఆగింది?
నిన్ననే అందోళన మండలం యందు మన పీడీ అడిషనల్ పీడీ గారు ఈ ఉపాధి హామీ పైన రివ్యూ చేయడం జరిగినది. చాలా వరకు ఉపాధి హామీ మన దగ్గర కొద్దిగా వీక్ ఉన్నది. దాన్ని ముందు తీసుకెళ్ళడానికి నేను రేపు మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఆ మీటింగ్ అంటూ ప్రజలకు ఎలాంటి వర్క్స్ అవసరం, ఇప్పుడున్న వర్క్స్ కాకుండా ఎలాంటి అవసరం అని గుర్తించి వాళ్ళకు మండే నుంచి ప్రజలు మోటివేషన్ చేసి ముందుకు తీసుకెళ్తాం.
Thank you sir.
Okay, నా పేరు అంజయ్య. నేను నిన్ననే ఎంపీడీఓ ఇన్ఛార్జ్గా అడిషనల్ ఇన్ఛార్జ్గా తీసుకున్నాను. ఇక్కడ ఉన్న మేడం ప్రస్తుతం ఆమె సెలవుపై వెళ్ళిపోయినందున నాకు ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు అడిషనల్ ఛార్జ్ నాకు ఇవ్వడం జరిగింది. నేను కోహిర్ మండలం సూపరింటెండెంట్గా పనిచేస్తున్న అక్కడ నుంచి నాకు ఇవ్వడం ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. గతంలో నేను సిద్దిపేట నుండి సిద్దిపేట చాలా రోజులు పనిచేసాను. అక్కడ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ పనిచేసిన. ఆ తర్వాత 317లో నాకు కోహిర్ మండలం బదిలీ గమనించబడినది. అక్కడ నుండి నాకు ఇప్పుడు అదనపు ఛార్జీ ఇవ్వడం జరిగినది.
సార్ ఇప్పుడు మీరు పర్మనెంట్గా ఇక్కడ ఉండేవాళ్ళా లేకపోతే ఇన్ఛార్జ్గా ఉన్నారా?
దాదాపు నేను మేడం వచ్చేంత వరకు ఇక్కడ ఉన్న మేడం లీవ్లో ఉంది. ఆ మేడం వచ్చేంత వరకు నేను ఇక్కడే పనిచేస్తాను. తర్వాత ఈ మండల అభివృద్ధి గురించి మీ యొక్క సహాయ సహకారాలతో, అందరి సహాయ సహకారాలతో పైకి తీసుకెళ్ళడం అనేది నా ఉద్దేశం. మీరంతా సహకరించాలని అందరినీ కోరుకుంటున్నాను.
సరే, మరి ఇప్పుడు మీరు ఈ పనుల గురించి ఏం చేస్తారు? ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఉపాధి హామీలా కొంత కొన్ని విలేజ్లలో నడుస్తుంది, కొన్ని విలేజ్లు నడుస్తలేదు. మరి ఎందు గురించి ఆగింది?
నిన్ననే అందోళన మండలం యందు మన పీడీ అడిషనల్ పీడీ గారు ఈ ఉపాధి హామీ పైన రివ్యూ చేయడం జరిగినది. చాలా వరకు ఉపాధి హామీ మన దగ్గర కొద్దిగా వీక్ ఉన్నది. దాన్ని ముందు తీసుకెళ్ళడానికి నేను రేపు మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఆ మీటింగ్ అంటూ ప్రజలకు ఎలాంటి వర్క్స్ అవసరం, ఇప్పుడున్న వర్క్స్ కాకుండా ఎలాంటి అవసరం అని గుర్తించి వాళ్ళకు మండే నుంచి ప్రజలు మోటివేషన్ చేసి ముందుకు తీసుకెళ్తాం.
Thank you sir.